ప్రియులారా, ఈనాటి మన ధ్యానము కొరకై లూకా సువార్త ప్రథమాధ్యాయం గ్రంథములు మీ వద్ద ఉంటే, అయ్యగారు మైకి ఇచ్చావా? మొత్తం ఈ సిస్టమ్ అంతా కేబుల్ ఒకటే ఉందన్నా. సరే సరే, మంచిది. ప్రభు నీకు అనేక కేబుల్ దయచేయునుగాక. లూకా సువార్త ఒకటి పద్నాలుగు. ఈ వ్యవహారం అంతా నీది కాదని నాకు తెలుసులే నాన్న, బాధపడకు. నువ్వేదో సమర్పణతో తిప్పలు పడుతున్నావు, నేను ఎరుగుదును. నీ బ్లాక్ షర్ట్ బాగుంది, చదువు నాన్న
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమునైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయుల్లో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును.
ఇంకొంచెం.
మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టు తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును.
దేవునికి మహిమ కలుగునుగాక. స్వరమెత్తి చేతులతో ఒక మంచి స్తోత్రం చెబుదాం ప్రియులారా. హల్లెలూయా. ఇదొక సుదీర్ఘమైనటువంటి విస్తృత పరిధి కలిగిన ధ్యానాంశము. ఇందులో పలు అంశములు మనము చర్చ చేయవలసినవి ఉన్నవి. సమయ పరిధిని బట్టి, మనకున్న కూడిక నిడివిని బట్టి మనము కొన్ని విషయములను ధ్యానము చేయుదము. మనము ఎన్ని అంశములు చేపట్టినా అన్ని అంశములకు కలిపి ఒక శీర్షిక, ఒక టైటిల్ ఇవ్వాలంటే నాకు అతి ప్రీతిపాత్రమైన టైటిల్ ప్రభువు దృష్టికి గొప్పవాడు అనండి. మీరందరూ మనస్ఫూర్తికి చెప్పలా, ఎందుకంటే మనం అందరం ఎవరి దృష్టికి వాళ్ళే గొప్పవాళ్ళం కనుక ఆ మాట పేనం అప్పలేదు. ఒక దైవ సేవకుడు చెప్పండి, ఎవరి దృష్టి గొప్పవాడుగా ఉండాలి? మంచి వస్త్రధారణ వలన సమాజంలో గొప్పవాడుగా కనిపించాలని, రాజకీయ నాయకుల వెన్ను దన్ను వలన విరోధుల దృష్టిలో వెనుక పుట్టించాలని, నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుంటే సమాధికి ఉపయోగపడతాయని తిప్పలు పడాలని, ఇలాంటి లౌకిక, భౌతిక, ఆర్థిక, ప్రాపంచిక విషయముల చుట్టే ఎంతోమంది దైవజనులు పరిభ్రమిస్తూ ఉండడం ఎంతో దుఃఖకరమైనటువంటి, కాదనలేకపోతున్న వాస్తవం.
ఇట్టి చేదు నిజాల నేపథ్యం మనల్ని నీడగా వెంటాడుతున్నటువంటి దుర్దినములలో లేఖన కాంతిలో మన జీవితములను ఒక్కసారి పరిశీలన చేసుకున్నటకు ఈ ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం సేవకులో మగు మనకు ఇటు మంచి అవకాశమును కల్పించుట దేవుని ఏర్పాటేనని నమ్ముతూ నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేశము కొరకు ప్రార్థనలు చేస్తున్న మనం దేవుడు కోరుకున్న ప్రవర్తనలోనికి రాకపోతే, దేవుని వాక్యం అనే స్నానం జరగకపోతే, దేవుని అగ్ని చేత కాల్చబడకపోతే, ఎప్పటికప్పుడు మనము మెరుగు పెట్టబడుచున్న ఆభరణం వలె తయారు కాకపోతే, చేస్తున్న ప్రార్థనల వలన నీలోకే మార్పు రానప్పుడు ఎందుకు ఆ ప్రార్థన అనే ప్రశ్నకు జవాబు ఉండదు కదా. ప్రార్థించుచున్నవాడు బైబిల్లో మనకున్న ఒక ప్రమాణం అంటే స్టాండర్డ్. ప్రమాణం అంటే ఓత్ కాదు, స్టాండర్డ్. ఒక స్టాండర్డ్ ఏంటంటే ఆయన ప్రార్థన చేయుచుండగా ఆయన ముఖరూపము మారిపోయింది. ప్రార్థించుచున్న వాని రూపురేఖలు మారాలంటే వెలుపటి భాష కాదు కదా మనం మాట్లాడేది. వాడు ఇన్నేండ్లుగా విజ్ఞాపనలో ఉన్నాడంటే, ప్రార్థనా పరిచయలో ఉన్నాడంటే అతని స్వభావం మారాలిగా, పద్ధతి మారాలిగా, కోపిష్ఠుడైతే శాంతమూర్తి అవ్వాలిగా, వాడు దుర్మార్గుడైతే సన్మార్గుడు అవ్వాలిగా, ఆశాపరుడైతే వైరాగ్యపు శిఖరానికి రావాలిగా, కృంగిపోయిన వాడితో నిరీక్షణకు ఎదగాలి కదా. ఏ మార్పు వచ్చింది నీలో? ప్రార్థనల అంశాలే మారుతున్నాయి, నువ్వు మారలా. ఏ కొత్త అంశం చేరితే దాన్ని కలుపుకొని ప్రార్థనలు చేయడమే. కానీ ప్రార్థించు ప్రార్థనా పరుల గుణలక్షణములను నువ్వు అడాప్ట్ చేసుకున్నావా? అసలు నా ప్రార్థన పరిశుద్ధుల ప్రార్థనలో కలవాలి, కలపదగిన స్థాయికి రావాలి అని ఆరాటం ఎప్పుడన్నా ఉండిందా? ఈ రోజున దైవ సేవకులంగా కూడుకున్న మనందరం ఒక తీవ్రమైనటువంటి చర్చకు తెర తీయవలసిన పరిస్థితి వచ్చినది. అదేమనగా, మనము ప్రభు దృష్టికి గొప్పవారమా, లేకపోతే మన దృష్టికి మనమే గొప్పవాళ్ళమని ఎంచబడుతున్నామా? మనం ప్రభు దృష్టికి గొప్పవాళ్ళమా, లేక మనల్ని అభిమానించే కొద్ది మంది మన విశ్వాస బిడ్డల దృష్టికి మాత్రమే గొప్పవాళ్ళమా? నీ మటుకు నువ్వు ధైర్యంగా చెయ్యెత్తి లెక్క నిలబడి సాక్ష్యం చెప్పగలవా? నేను దీన దరిద్రునైనా, అనారోగ్యపరునైనా, ఆర్థికంగా చితికిన వాడినైనా నేను ప్రభు దృష్టికి మాత్రం గొప్పవాడిగా ఉండగలిగినానని ఓ సాక్ష్యం ఇయ్యగలవా?
ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న ఒక ఖరీదైన ప్రశ్న, నువ్వు ప్రభు దృష్టికి ఏమిటి? What are you in the sight of the Almighty? This is the one and only question that only you can answer. Nobody else can do that. ఇది నీవు మాత్రమే జవాబు చెప్పగలిగిన ప్రశ్న. ఈ భూమి మీద ఎవడు చెప్పలేడు. గొప్ప దైవజనుడని మీరు అనుకుంటారు, నేనేంటో ప్రభువుకి తెలుసు. గొప్ప ప్రార్థనాపరుడిగా కనబడచ్చు, లోపలేంటో ప్రభువుకు తెలుసు, నీకు కూడా తెలుసు. నేను గత అనేక సంవత్సరాలుగా నా ప్రసంగాలలో తప్పక మెన్షన్ చేస్తూ ఉండే ఒక మాట, నిన్ను గురించి నీకు చెప్పడానికి ఏ ప్రవక్త అక్కర్లేదు, నీకు మొత్తం తెలుసు కదా అంటుంటాను. మీ సంఘము గురించో, నీ కుటుంబం గురించో, నీకు రాబో కాలమును గురించో చెప్పడానికి ప్రవక్త కావాలని, ఓ నా సహోదరి సహోదరుడా, నీ హృదయములో నీకు తెలుసుగా నీ బతుకు, ఏం చేసి వచ్చావో తెలియదా, ఏం చూసి వచ్చావో తెలియదా, ఏం మాట్లాడొచ్చావో తెలీదా, ఏం కడుపులో పెట్టుకొని పైకి మాట్లాడుతున్నావో తెలియదా? నీ బతుకు నీకు చెప్పడానికి ప్రాఫెసీ ఎందుకు? కడుపులో దేవుని భయం ఉంటే చాలు, ఏ మూలైనా కాసింది యథార్థత ఇంకా బతుకుంటే చాలు. ఎటు చూసిన వేషధారణ, ఎటు చూసిన మోసమే, ఎటు చూసిన మాయే. అరే కట్టుకున్న భార్య దగ్గర యథార్థత లేనాడు, భర్త దగ్గర యథార్థత లేని మనిషి, స్కూలుకి వెళ్ళే వయసులోనే తల్లిదండ్రులు బురిడి కొట్టించే పాపిష్టి తరం, విపరీతమైనటువంటి ఆందోళన, ఆవేశం, ఒక్కోసారి ఆగ్రహం కలుగుతున్నాయి. ఈ సమ్మిళిత భావాల ఫలితమే, చేత కాకపోయినా ఫలితమేమి తేకున్నా, నేను వీడలేకపోతున్నా, ప్రార్థన మానలేకపోతున్నా రాయాల్సి వచ్చింది. సంఘమా, దేవుని ప్రజలారా, సేవకులారా, మీరు శ్రద్ధగా ఈ మాటలు ఆలకిస్తున్నారా? నా మొదటి ప్రశ్న, నువ్వు ప్రభువు దృష్టి గొప్పవాడివా కాదా? ఆ స్థాయికి చేరుకోవడానికి ఇంకెన్ని సంవత్సరాలు సేవ చేయాలి? ఇంకెన్నిసార్లు మోకరించాలి? ఇంకెన్ని ప్రసంగాలు వినాలి? ఇంకెన్ని పరిచర్యలో పాలు పొందాలి? ఏ అక్కడికి పడదాడు పరిగెట్టో నాలుగు బట్టలు అమ్మ క్రైస్తవులు అంటే మరి రావడం వల్ల సేమ్ శరా మామూలే. జో నహీ చాహతా వహీ కర్నా లగ్తా హుమై. ఇదే ఏడుపు, చచ్చిపోయిందా అదే ఏడుపు. మరి ఇంకెప్పటికి మారేది?
వేసుకునే వస్త్రాలను బట్టి, ధరించే బంగారు ఆభరణలను బట్టి, మాట్లాడే కారులను బట్టి, స్టేజీల మీద మైకులు వాడే భాషను బట్టి ప్రజల్లో ఒక ఫీల్ క్రియేట్ చేయటమే. ఇదంతా చేసే వాళ్ళు ఎవరన్నా తెలుసా? నటులు అంటారు. Actors do that. We are not actors. We should not be actors. In fact we are workers in the vineyard of the Almighty God. ఒక పనివాడు పని చేయాలి, పని చేసినట్టు నటించకూడదు. ఏముంది దౌర్భాగ్యం తగిలించిన పాపిష్టి కాలం అండి. ప్రతి చోట ప్రతి చోట వేషధారణే, మోసమే మోసమే మోసమే. పిల్లలు తల్లిదండ్రులకు గడగడ వణుకుతున్నది, భయపడుతున్నట్లుగా కనపడితే డాడీ వదిలేస్తాడు. నిజంగా భయం లేదు ఆడికి. అంత చిన్న ప్రేమ నుండే మోసం, వేషధారణ రక్తంలో కలిసిపోయి బతుకుతుంటే ఎవడికి కావాలండి ప్రసంగాలు? సమాజంలో మార్పు లేదు. కారణం మనలో మార్పు లేదు. పరిశుద్ధ గురించి మాట్లాడేవాడి దగ్గర పరిశుద్ధి లేదు. ప్రేమ గురించి ప్రసంగం చేసేవాడి దగ్గర ప్రేమ లేదు. వైరాగ్యం గురించి ప్రసంగం చేసేవాడి దగ్గర వైరాగ్యం లేదు. ఎవడేంటాడు సార్? ఎవడన్నా పిచ్చోడు ఉన్నాడు భూమి మీద? ఒక సెమినార్లో, ఒక మోటివేషనల్ క్లాస్లో చెప్తున్నారు ఈ మధ్య, ఒక మోటివేషనల్ క్లాసులో ఆ స్పీకరు నిలబడి మాట్లాడుతూ ఇలా బొగ్గ మీద వేలు పెట్టుకొని అందరు ముక్కు మీద వేలేయండి అంటే అందరు బొగ్గ మీదే వేలేశారు. అందరు ముక్కు మీద వేలేయండి అన్నాడు, అందరు ఇక్కడే పెట్టారు. అప్పుడు అడిగాడు, నేను ముక్కు మీద వేలేయమన్నాను కదండి, అప్పుడు గతికి అది ఎలా పెట్టుకుంటున్నారు. అప్పుడు చెప్పాడు ఆయన, ఇది నూటికి వెయ్యి శాతం నిజం. వాళ్ళ కళ్ళ ముందు నేను బుగ్గ మీద ఏలు పెట్టుకొని మీరు ముక్కు మీద ఏలుమంటే ఎవడయ్యడో, నిన్ను చూస్తారు ప్రజలు, నువ్వు చెప్పింది ఎవడ విండని చెప్పారు. One of the greatest lessons. నువ్వు చెప్పేది ఎక్కదో, నువ్వు చేసి నీ బతుకు చూస్తారు వాళ్ళు. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు అని నిన్నే చూస్తుంటాడు వాడు. వాడు నన్నే చూస్తాడు వీధిలో, ఊర్లో. వీళ్ళ ఎవ్వరు ఏంటి, ప్రవర్తన ఏంటి, వీళ్ళ మాట ఏంటి. నేను మన ఓటు వేయడానికి వెళ్తే నేను మా పాస్టరమ్మ ఆ ఎలక్షన్ బూత్లో ఉంటారుగా చేసే వాళ్ళు, వాళ్ళు ఏమంటారు వాళ్ళని, ఏజెంట్లు. అంతకుముందు ఎలక్షన్ ఐదు సంవత్సరాల క్రితం నేను ఏ షర్ట్ వేసుకొచ్చినాడు చెప్పాడు. నేను ఆశ్చర్యం చేశాను. అవును సార్, మీరు అప్పుడు కొంచెం రెడ్ షర్ట్ లాంటిది తీసుకొచ్చారండి.
ప్రజలు మనల్ని ఎంత గమనిస్తారో అర్థం చేసుకో. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు, నీ పని మీద తిరుగుతున్నావు, నీ బిజీ నీకు ఎడవని ఉంటుంది. అసలు నిన్ను చూడటం తప్ప ఇంక బిజీలో ఉన్న వాళ్ళు భూమి మీద ఉన్నారు భూమి మీద. నేను చెప్పింది వాస్తవం కాదంటారా? నేను షాక్ తిన్న ఐదు సంవత్సరాల క్రితం వేసుకొచ్చిన చొక్కా చెప్తున్నాడు. నీకు ఏం అవసరం అసలు? అదొక ఆత్మది, అది ఎవరిదో నాకు తెలియదు. అది ఎవడి ఆత్మ ఏమాత్మ నాకు మీరే పేర్లు పెట్టండి. కానీ సేవకులు అంటేనే నామకరణం చేసే కెపాసిటీ ఉంటుందిగా. మొన్న చోట పదిహేను మందికో పద్దెనిమిది మందికో బాప్తిస్మాలు ఇచ్చా. ఇవ్వగానే ఆ పేర్లు పెట్టమన్నాడు. నాకు రాదు రా బాబు అంటే పెట్టేదో ఒకటి పెట్టు అన్నాడు. ఏం పెట్టేది రా? షడ్రకు మేషాకు అబేద్నెగో పొంతి పిలాతు హేరోదు ఇట్ట. ఒరిస్సా ఒరిస్సా వెళ్తే కేసింగ్పూర్ వైపు పాస్టర్ గారి పేరు పొంతి పిలాతు, నిజం. ఇంకో బ్రదర్ పేరు హేరోదు. అస్సలు బైబిల్లో మనం ఏమాత్రం ఇష్టపడని ఊహించని కయీను ఏశావు ఈ పేర్లన్నీ ఉన్నాయి ఆడ. అలా కాన్సెప్ట్ బైబిల్లో ఉందా లేదా అనేది అది ఎవడికి పెట్టారు, అది ఏమి సాక్ష్యం, ఏం క్యారెక్టరు అస్సలు. నేను పచ్చని పొంతి పిలాతు ఆజ్ఞనాటి ఏవా ఆజ్ఞ ఇది అయ్యగారు అంటకాల వాడుతున్నారు వాళ్ళు. పొంతి పిలాత పాస్టరా అన్ని ఇప్పుడు మార్చారా అంటే సుప్రీంకోర్టు జడ్జిగా పాస్టర్ ఎప్పుడు అయ్యాడంటే ఆడు కాదు ఈడే మావోడు. పాపం వాళ్ళకి ఏంటో మరి ఆ ఇంట్రెస్ట్ నాకు అర్థం కాలే, ఆశ్చర్యపోయా. మన రాజ్య జనాలు ఇంకా బోల్డ్ పేర్లు ఎప్పుడన్నా ఇవన్నీ ఉన్నాయి అన్నాను కానీ విస్తుపోయాను నేను. నేను అటు పెట్టలేను రా, నా వల్ల కాదు, మీరు పెట్టించుకుని ఇంకో పాచి గారితో అంటే ఆ ప్రార్థన చేసి పెట్టయితే ఒకటి అన్నాడు. ఉండడానికి అన్నిటికన్నా స్వల్పకార్యం నామకరణం చేయటమే, నాకు అది చాలా కష్టం. ఈరోజు నా పాయింట్ ఒకటే, మీరు ప్రభువు దృష్టికి ఏమిటి? యోబు గురించి మాట్లాడుతూ భూమి మీద అట్టంటోలేడని చెప్పాడు దేవుడు. ఏమి రేంజ్ ఉన్న సాక్ష్యం అండి అది. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు ఒకని గురించి, భూమి మీద మనుషుల్లోకెల్లా సాత్వికుడని ఇంకొక ఆయన గురించి లేదు, ఆయన గురించి.
నా స్నేహితుడు అని మరొక ఆయన గురించి. ఏమండి, నేనేమంటున్నానంటే ప్రభు దృష్టిలో నీవెవరివి? ఒకడంట ఆ కాళ్ళు కడుక్కునే పల్లెమంట, అది ఆడేమో రకమో చూడు. ఒకటి పేరు చెప్పాడు దేవుడు, నాకు అది ఇన్ని బాగా తెలియదు కానీ ఎంత అన్నది. ఒకటి పేరు చెప్పి వాడు నేను కాళ్ళు కడుక్కునే పల్లెమన్నాడు ఆయన. ఆడి పక్కనే ఇంకొకటి పేరు రాశాడు, ఆడట శిరస్త్రాణం అంట. ఏం బతుకండి. ఎఫ్రాయిము నా శిరస్త్రాణము, యూదా నా రాజదండము, మోయాబు నేను కాళ్ళు కడుక్కున్న పల్లెము, ఎదోము పైన చెప్పు విసిరివేయదును. ఒక్కొక్క బతుకు ఎట్లాంటివి ఉన్నాయి చూడు అక్కడ. నీ పేరు ఏడ సెట్ అయితే పెట్టుకో, ఎవరికి చెప్పకుండా ఇంటికెళ్ళి గమ్ముకు చదువుకో. నేను అట్టంటే చేసి మీకు చెప్తుంటా, ఒక్కనే కూర్చొని నా పేరు సెట్ అయితే నా బతుకు ఇది కరెక్ట్ అనుకొని సంతోషపడితే సంతోషపడతా, పశ్చాత్తపడితే పశ్చాత్తాపడతా. ఒక వాక్యం చదువుకొని దాన్ని ప్రసంగానికి తయారు చేయను, నాకు చూసుకుంటా ఫస్ట్ ఇది ఏమన్నా నాకు సెట్ అయిద్దా, ఈ రేంజ్కి వచ్చానా, ఇంకేమన్నా మారాలా, ఇది మనం చెప్పొచ్చా, లేదులే. నీకు బైబిల్లో నాకు చాలా కొన్ని మంచి ఎన్నో అద్భుతమైన విషయాలు, ఓ విస్పష్టమైన అవగాహన ఉండి వాటి మీద మాట్లాడగలిగిన సబ్జెక్ట్ ఉండి, ఇది మాట్లాడ్డాక నాకు అర్హత లేదనుకొని ఆపేసిన సబ్జెక్టులు కొన్ని నా దగ్గర చాలా చోట్ల చెప్పాను. ఈ మాటకు మళ్ళీ చెప్తాను, అబ్బో ఇది చెప్పడానికి నేను చాలను అని ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నా మాట్లాడగలిగిన అంత మెటీరియల్ ఉన్నా ఇది ఇది నేను చాలనులే వద్దులే అని ఆగిపోయినాయి ఉన్నాయి. రోడ్డు ఎక్కానంటే మంచి కలబడిపోతున్నానంటే కొద్ది గొప్ప హోంవర్క్ అయితే తప్పలేదు, ధైర్యం సరిపోదు. ఈ రోజున దేవుని ప్రజలారా, దైవ సేవకులారా వినండి, నువ్వు ప్రభు దృష్టికి గొప్పవాడివేనా? నా ప్రశ్న ఒకటే, ఇంకేం వంద మాటలు లేవు, ఎక్కువ సాగతీత లేకుండా ప్రభు దృష్టికి ఎవరు గొప్పవారు అనే విషయాలు బైబిల్ అంతట్లోంచి ఏకరువు పెట్టకుండా ఆ ఒక్క టెక్స్ట్లో నుంచే, మనం చదువుకున్న ఒక్క పోర్షన్లో నుంచే ప్రభు దృష్టికి గొప్పవాడు ఎట్లుంటాడు అనే విషయాలని మీకు ఈ గ్రంథము ద్వారా నేను తెలియపరచాలని ఆశపడుతూ మరలా పద్నాలుగు వచనం చదువు పెట్టమని కోరుతున్నాను.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమునైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై.
అందరూ ఒకసారి ఆమేనండి. ఏమిటంటే దేవుని వాక్యం, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడు అనండి.
అందులో ఫస్ట్ పాయింట్ ఏంటండి? మొదటి మాట ఏంటి? అతడు ద్రాక్షారసమైన మద్యమైన ముట్టడు. అంటే పరిశుద్ధ జీవితం. అనండి ఒకసారి, పరిశుద్ధ జీవితములో మొదటి మెట్టే నీ అన్నపానములు. నీ అన్నపానముల విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి సుమా. ప్రార్థన చేసుకొని తినేస్తే ఏదన్నా పర్లేదని అందరి ముందు లైవ్లో చెప్పి తినేశాడు ఒక పెద్ద ఆయన. మరి ఆ బాబుకి మరణకరమైనది ఏవి త్రాగినను హాని చేయదు అని అన్న వాక్యాన్ని బట్టి ఆ యాంకర్ అన్నవాడు కోపం వచ్చి పెడితే పరిస్థితి. ఎక్కువ శాతం ఇంటర్వ్యూలని కుట్రపూరితముగా సేవకులను ఇరికించడానికి, బలి చేయడానికి చేస్తున్నట్లుగానే కనబడుతున్నాయి కదా. అలాంటి దురుద్దేశముతో ఎవరైనా అట్లాంటి పన్నాగం పనితే నీ స్వోత్కర్ష ఏమైపోద్ది? ఒక సభలో కేసీఆర్ గారు చెప్పినట్టు స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా మొత్తం డబ్బాయి అన్నాడు. ఇక నీ గురించి నేను పొగడాలా, నా గురించి నువ్వు పొగడాలా, నువ్వు రెండు పాయింట్లు మర్చిపోతే నేనే చెప్పుకోవాలా? ఇంక ఇదే దరిద్రం మీకు ఏం మిగిలింది భూమి మీద? ప్రభు దృష్టికి గొప్పవాడెవడో వాడు మొదట పరిశుద్ధుడై ఉండాలి. వాడు ప్రభు దృష్టి గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. అందరు మంచిగా చెప్పాలి హల్లెలూయా. ప్రభు దృష్టి గొప్పవాడు ఎవడంటే మొదట వాడు పరిశుద్ధుడై ఉండాలి. ఎవడు పరిశుద్ధతలో ఉంటాడో, పరిశుద్ధతను కాపాడుకుంటాడో, పరిశుద్ధ పరచబడతాడో ఆ వాడు ప్రభు దృష్టి గొప్పవాడు.